అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఇవాల్టి మన వీడియో వచ్చేసి చేపల పులుసు. చేపల పులుసు ఎప్పుడు చేసినా ఒకే రకమైన రుచి రావాలి అంటే పక్కాగా నేను చెప్పిన కొలతలతో చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. చేపల పులుసుకి మెయిన్గా ఉప్పు, కారం, పులుపు కరెక్ట్గా సమపాలల్లో వేస్తేనే చేపల పులుసు బాగుంటుందండి. మీరు ఏ చేపతో చేసినా కూడా చక్కగా వస్తుంది. ఇక లేట్ ఎందుకు, వండుకుందాం రండి. ఇప్పుడు మనం వాడుతున్న చేప పేరు ఎర్రమోజ అండి. ఒక చేపను తీసుకొని క్లీన్ చేసి చిన్న చిన్న పీసెస్లా కట్ చేయించుకొని తీసుకున్నాము. ఒకటిన్నర కిలో వరకు వచ్చిందండి. ఇలా క్లీన్ చేయించుకున్న చేపని మనం కూడా మళ్ళీ ఒకటికి రెండు సార్లు క్లీన్ చేసుకుందాం. కొంచెం కల్లుప్పు, కొంచెం పసుపు, సగం నిమ్మకాయ రసం పిండి ఫస్ట్ ముక్కలకంతా బాగా పట్టే రకంగా ఉప్పుతో రుద్దాలి. ఇలా రుద్దటం వలన చేపకి పైన ఉన్న బ్లాక్ కలర్ పోతుంది. నిమ్మరసం వేయటం వలన నీచు వాసన రాకుండా ఉంటుంది. ఉప్పు నిమ్మరసంలోనే ఒక ఐదు నిమిషాల వరకు అలాగే వదిలేసి వాటర్ పోసి క్లీన్ చేసుకోవాలి. మరోసారి వెనిగర్ వేసి క్లీన్ చేసుకోవాలి. వెనిగర్ లేకపోతే మరోసారి కూడా ఉప్పు నిమ్మరసంతోనే క్లీన్ చేయండి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాక కొన్ని ముక్కల్ని ఫ్రై కోసం పక్కకు తీసుకుంచుకుంటున్నాను నేను. మిగిలిన వాటిని పులుసు చేసుకుందాం. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని మ్యారినేట్ చేసి పెట్టుకుందాం రండి. One tablespoon salt, one tablespoon కారం, వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ ముక్కల్ని కొన్నింటిని మాత్రమే, అంటే తలా తోక లాంటి పీసెస్ని మాత్రమే తీసుకొని ఉప్పు కారం ముక్కలకంతా బాగా పట్టే రకంగా కలిపి పెట్టుకోవాలి. మీరు ఒకటి మాత్రం ఖచ్చితంగా గుర్తుంచుకోండి, ఎప్పుడైనా ఏ నాన్ వెజ్ చేసినా, అది చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, ఫిష్ కావచ్చు, ఖచ్చితంగా మ్యారినేట్ చేసి పెట్టుకోండి. ఇలా చేయటం వలన ఉప్పు కారం మసాలాలన్నీ ముక్కలకి బాగా పట్టుకొని కూర చప్పగా లేకుండా మరింత రుచిగా వస్తుంది. ఇలా కలిపి పెట్టుకున్న చేపల్ని కనీసం అంటే గంట పాటు పక్కన ఉంచుకోవాలి. మీకు అంత టైం లేదు అనుకుంటే కనీసం అరగంట పాటైనా పక్కన ఉంచాలండి. ఈ టైంలో మనం మిగిలిన ప్రాసెస్ చేసుకుందాం రండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ముందుగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి నానబెట్టి పెట్టుకుందాం. స్టవ్ పై కడాయి పెట్టి వన్ డ్రాప్ నెయ్యి వేసి హాఫ్ టీ స్పూన్ మెంతులు, టూ టీ స్పూన్స్ ధనియాలు వేసి వేయించుకోవాలి.
చేపల పులుసుకైనా ఫ్రైకైనా మెంతులు జీలకర్ర వేయించి వేస్తే ఆ రుచే వేరండి. మెంతులు మాత్రం చూసి వేసుకోండి, లేదంటే చేదు వస్తుంది. హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసి కాస్త వేయించుకొని ఇందులోకే వన్ టీ స్పూన్ జీలకర్ర కూడా వేసి వేయించుకోవాలి. చివరగా రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి, వన్ టేబుల్ స్పూన్ గసగసాలు వేసి ఒక నిమిషం పాటు వేయించి పక్కన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే పెద్దవైతే రెండు, చిన్నవైతే మూడు టమాటాలను తీసుకొని కట్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. టమోటా ఉల్లిపాయ వేయటం వలన మనకు గ్రేవీ బాగా వస్తుంది. మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతుల మిశ్రమం వేసి మసాలాకి సరిపడ్డ ఉప్పు కారం వేసుకుందాం. హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్లోకి టమోటా ఉల్లిపాయ ముక్కలు అలాగే పదహైదు వెల్లుల్లిపాయలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ముందే టమోటా ఉల్లి కూడా వేసి గ్రైండ్ చేస్తే ధనియాలు జీలకర్ర సరిగ్గా మెదగవు. కాబట్టి ఎప్పుడైనా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఒకసారి గ్రైండ్ చేసి తరువాత వెట్ ఇంగ్రీడియంట్స్ని గ్రైండ్ చేసుకోవాలి. ఉప్పు కారం మనం చేపల మ్యారినేషన్లో వేసుకున్నాము. ఇక్కడ మసాలాకు సరిపడ్డ మాత్రమే అండి. ఇక తాలింపు వేసుకుందాం రండి. తాలింపు కోసం ఒక మీడియం సైజు ఉల్లిపాయని తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ పై ఒక వెడల్పాటి ప్యాన్ పెట్టి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. నాన్ వెజ్కి ఆయిల్ కొంచెం ఎక్కువగా వేస్తేనే బాగుంటుందండి. ఫిష్కి కొంచెం వెడల్పుగా ఉన్న పాత్రలో చేస్తేనే ఫిష్ చిరిగిపోకుండా ఉంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి చిటపటలాడాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయల్ని సగం తిరువాతలో వేసుకుందాము, సగం చివరిలో కలుపుకుందాము. వీలైనంత సన్నగా తరిగి వేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యి చక్కగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసి వేయించుకోవాలి. మసాలా బాగా వేగిపోయి ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకోండి.
మసాలా వేగేలోపు మనం చింతపులుసును బాగా పిసికి గుజ్జును తీసి పెట్టుకుందాం. చూడండి, మసాలా బాగా వేగిపోయి ఆయిల్ వదులుతుంది కదా. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపులుసును పోసి ఇంకా అవసరమైతే మరిన్ని వాటర్ను పోసుకోవాలి. ఇక్కడ నేను త్రీ హండ్రెడ్ ఎంఎల్ నుండి ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ పోసుకున్నాను. రొట్టెలోకి చేపల పులుసు కొంచెం పులుసు ఉండాలండి, కాబట్టి తగినంతగా నీళ్లు పోసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి చింతపులుసు మసాలాని మూత మూసి ఐదు నిమిషాల పాటు బాగా ఉడకనివ్వాలి. పులుసు బాగా మరుగుతున్న టైంలో ఆయిల్ పైకి తేలుతుంది కదా. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కలు వేసి పులుసులో మునిగే రకంగా గరిటెతో అడ్జస్ట్ చేసి మూత మూసి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చేపలు తొందరగా ఉడుకుతాయి కదా, కాబట్టి లో ఫ్లేమ్లోనే ఉడికించండి. చేపల పులుసు ఉడుకు పట్టాక ఒకసారి ఉప్పును సరిచూసుకొని అవసరమైతే వేసి కలుపుకోండి. గరిటెతో ఊరికే అలా పై పైన కలపండి, లేదంటే ముక్కలు చిరిగిపోతాయి. చివరగా ఒక టీ స్పూన్ గరం మసాలా, అలాగే మనం పక్కన తీసి ఉంచుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి వేసి రెండు నిమిషాల పాటు ఉడికించుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. మనం తినే టైం కంటే కనీసం రెండు గంటల ముందుగా చేసి పెట్టుకుంటే పులుసులో చేప ముక్కలు బాగా ఊరి మంచి రుచిగా ఉంటాయి. చేసిన రోజు కంటే మరుసటి రోజుకి ఇంకా బాగుంటుందండి చేపల పులుసు. అంతే అండి, చేపల పులుసు రెడీ. ఈ చేపల పులుసుని జొన్న రొట్టెలోకి తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.